Hai Friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం Jio సిమ్ని యూజ్ చేస్తున్న మీ XYZ వాళ్ళ యొక్క కాల్ డేటా మరియు SMS డీటెయిల్స్లను ఏ విధంగా spy చేయొచ్చో తెలుసుకోబోతున్నాం. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో Education Purpose కోసం మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇలాంటి ట్రిక్కులు కూడా ఉన్నాయి. ఈ ట్రిక్ ద్వారా మీ Jio నంబర్ని వేరే వాళ్ళు spy చేయొచ్చు, spy చేసి మీ డీటెయిల్స్ని తెలుసుకోవచ్చు అని చెప్పి చెప్పడానికే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, మీరు ఎవరి Jio నంబర్ని అయితే spy చేయాలి అని అనుకుంటున్నారో వాళ్ళ మొబైల్ని మీరు ఒక్క నిమిషం పాటు తీసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీ XYZ వాళ్ళ యొక్క Jio number నుండి ఇన్కమింగ్ కాల్, అవుట్ గోయింగ్ call, ఇంకా చెప్పాలంటే SMS డీటెయిల్స్లను, ఇంకా చెప్పాలంటే ఆ Jio number అనేది ఎవరి పేరు పైన ఉందో, వాళ్ళు ఒక రోజుకి ఎన్ని MB use చేస్తున్నారో అన్న డీటెయిల్స్ మొత్తాన్ని మీరు spy చేసి తెలుసుకోవచ్చు. ఓకేనా? దీనికోసం మీరు ముందుగా వాళ్ళ మొబైల్ని ఒక్క నిమిషం పాటు తీసుకోండి. తీసుకున్న తర్వాత ముందు మీ మొబైల్లో my Jio అనే అప్లికేషన్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఆ my Jio అనే అప్లికేషన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు ఇక్కడ సైన్ ఇన్ అడుగుతుంది. మీరు ఇక్కడ సైన్ ఇన్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఒక పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్, అక్కడ మీరు టాప్లో గమనించినట్లయితే my Jio అనేసి ఒక ఆప్షన్ ఉంది. దాని కింద మీ నంబర్ ఉంటుంది. సో అక్కడ క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, my Jio number దగ్గర మీరు క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ఒక పాపప్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ my account అనేసి ఒక ఆప్షన్ ఉంది. దాని కింద మీ డీటెయిల్స్ ఉంటుంది. అంటే మీ Jio number, ఇంకా ఆ Jio number అనేది ఎవరి పేరు పైన ఉందో ఆ పేరు అనేది మీకు ఇక్కడ చూపిస్తుంది. దాని కింద చూసినట్లయితే లింక్ ఏ న్యూ అకౌంట్ అనేసి ఇంకో ఆప్షన్ ఉంది. ఆ లింక్ ఏ న్యూ అకౌంట్ అనే ఆప్షన్ దగ్గర ప్లస్ ఉంది కదా, ఆ ప్లస్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ Jio నంబర్ని మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అంటే మీరు ఎవరి Jio నంబర్ని అయితే spy చేయాలనుకుంటున్నారో ఆ నంబర్ని మీరు ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఉదయ్ నంబర్ని ఇక్కడ ఎంటర్ అనేది చేస్తాను. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ గెట్ OTP అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తాను. ఇంకా ఉదయ్కి ఒక నిమిషం పాటు కాల్ చేసి ఆ ఓటీపీని తెలుసుకుంటాను friends. Okay, second. Friends, Uday నాకు ఓటీపీ అనేది వాట్సాప్ ద్వారా పంపించడం జరిగింది. ఆ నంబర్ని నేను ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తే అకౌంట్ యాడెడ్ సక్సెస్ఫుల్లీ అని ఒక నోటిఫికేషన్ వచ్చింది. సో నా అకౌంట్తో పాటు ఉదయ్ అకౌంట్ కూడా ఇక్కడ యాడ్ అయిపోయింది. ఇప్పుడు నేను ఉదయ్ యొక్క కాల్ డీటెయిల్స్ ఇంకా SMS details ఇలాంటివన్నీ మీకు చూపిస్తాను. సో దీనికోసం ఉదయ్ అనే ఆప్షన్ ఉంది కదా, అంటే అతని అకౌంట్ పైన మీరు ఈ విధంగా క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా my Jio అనే అప్లికేషన్ ఓపెన్ అవుతుంది. ఇంకా ఉదయ్ Jio ని ఏ విధంగా ప్రేమిస్తున్నాడో లేదా అంటే హింసిస్తున్నాడో మనం చూద్దాం. అంటే ఎంత యూస్ చేస్తున్నాడు Jio ని మనం చూద్దాం. సో దీనికోసం టాప్లో ఉన్న బ్యాలెన్స్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేద్దాం.
ఏం ఫ్రెండ్స్, 1 GBకి అట్లే ఉంది. అంటే ఉదయ్ Jio ని సరిగా యూస్ అనేది చేయట్లేదు డేటాని. ఇంకా calls విషయానికి వస్తే కింద చూడండి, యూసేజ్ అనేసి ఇంకో ఆప్షన్ ఉంది. ఆ యూసేజ్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ డేటా అనేది ఎంత యూస్ చేశాడు, అదేవిధంగా పక్కన calls అనేది ఏ విధంగా యూస్ చేస్తున్నాడు, ఇంకా sms అనేది ఏ విధంగా వచ్చాయి అని చెప్పి మీరు ఇక్కడ చూడొచ్చు. సో calls అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ కాల్సే లేవంటున్నాయి. ఉదయ్, నీకు ఒక చిన్న రిక్వెస్ట్, వీలైతే ఈ Jio సిమ్ని తీసి పక్కన పడేసే, లేదంటే ఎవరికైనా ఇచ్చేసేయి. ఓకేనా ఫ్రెండ్స్? సారీ, మీకు ఉదయ్ యొక్క కాల్ డీటెయిల్స్ అనేవి ఇక్కడ ఏమి లేవు. సో నేను అశోక్ నంబర్ని ఇక్కడ మీకు ఒకసారి టైప్ చేసి మీకు చూపిస్తాను. సో దీనికోసం అశోక్ నంబర్ని నేను ఇక్కడ టైప్ చేసి గెట్ OTP అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి నేను అశోక్తో ఆ ఓటీపీని కనుక్కొని ఇక్కడ ఎంటర్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ అశోక్ నాకు ఓటీపీ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఆ ఓటీపీ కోడ్ని నేను ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తాను. ఇక్కడ చూడండి, 3 అకౌంట్లు కనబడుతున్నాయి. ఫస్ట్ నా అకౌంట్, ఇంకోటి ఉదయ్ అకౌంట్, థర్డ్ వచ్చేసి అశోక్ అకౌంట్. ఇంకా అశోక్ ఏ విధంగా Jio నంబర్ని చూసుకుంటున్నాడో చూద్దాం. అంటే ఉదయ్ లాగా ఏమి యూజ్ చేయకుండా ప్రేమగా చూసుకుంటున్నాడా, లేదంటే డైలీ 1 GB లిమిట్ని క్రాస్ చేసి హింసిస్తున్నాడా అన్న విషయం గురించి తెలుసుకుందాం. సో దీనికోసం టాప్లో ఉన్న బ్యాలెన్స్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తే ఓకే, 359 MB ఖాళీగా ఉంది, బాగానే అశోక్ యూజ్ చేస్తున్నాడు. ఇంకా యూసేజ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి కాల్ డీటెయిల్స్ చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే కాల్ డీటెయిల్స్ బాగానే ఉన్నాయి. మనకు ఈ వీడియోలో అశోక్ యొక్క Jio number హెల్ప్ఫుల్గా అయింది. Okay, thank you Ashok. Friends, ఈ విధంగా మీరు వేరే వాళ్ళ Jio నంబర్ని చిన్న ట్రిక్తో spy చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకో ట్రిక్ ఉంది. అది ఏమిటంటే మీరు ఎవరి Jio నంబర్ని అయితే spy చేయాలనుకుంటున్నారో వాళ్ళ Jio నంబర్తో మీరు కనెక్ట్ అవ్వాలి. అంటే వాళ్ళ ఇంటర్నెట్ డేటాతో, అంటే వైఫైతో మీరు మీ మొబైల్తో కనెక్ట్ అయినట్లయితే ఇక్కడ my Jio application open చేసి సైన్ ఇన్ విత్ సిమ్ అనేసి ఆప్షన్ ఉంది. దానిపైన క్లిక్ చేస్తే ఆ డేటాతో మీరు సింక్ అయిపోతారు. సో అక్కడున్న incoming call data, outgoing call data, SMS details, అక్కడ ఆ మొబైల్లో ఏ ఏ డీటెయిల్స్ ఉన్నాయో ఆ డీటెయిల్స్ మొత్తం మీకు మీ మొబైల్లో కనబడుతుంది. ఎందుకంటే సిమ్తో ప్లస్ రిలయన్స్ Jio యొక్క కమ్యూనికేషన్తో మీరు కనెక్ట్ అయ్యారు కాబట్టి. సో ఈ విధంగా కూడా మీరు వాళ్ళ డీటెయిల్స్ అనేది తెలుసుకోవచ్చు. ఓకేనా? కానీ ఫ్రెండ్స్, ఇది తాత్కాలికంగా మాత్రమే. అక్కడ వైఫై లేదంటే ఇంటర్నెట్ కనెక్షన్ కట్ అయితే ఇక్కడ డీటెయిల్స్ కూడా మీకు కట్ అయిపోతాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా అతిథులు ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నట్లయితే వాళ్ళతో ఒక చిన్న రిక్వెస్ట్, వీలైతే సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే. ఉంటాను ఫ్రెండ్స్, జై హింద్.